శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి జ్యోతిష్యాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Bonala Devaraju. Phone number 9121202498.
ఈ రోజున ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేస్తాడు. మీ జీవితం తలకిందులు అవుతుంది. జీవితం అంతా ఆగమాగమవుతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఎటువంటి పరిస్థితులు ఈ రోజున మీకు కలగబోతున్నాయి, అన్ని వివరాలు వీడియోలో చూసి విని తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహీదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశి వారు ఎంతో ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. అటువంటి ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ఈ రోజున ఎక్కువగా పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రోజున చక్కటి ఆదరణ ఉంటుంది. మీ యొక్క పర్సనల్ విషయాలు కూడా ఈ రోజున కొంతమందితో షేర్ చేసుకుంటారు. అటువంటి ఈ రాశి జాతకులకు ఈ రోజున మీ హృదయంలో చోటు సంపాదించుకున్న వారు మీకు ఎదురవుతారు. అది ఎన్నటికీ కూడా మీ హృదయంలో చోటు చెరిగిపోదని అందరికీ అర్థమవుతుంది. అందరితో కలుపుకుపోయే తత్వం కలిగి ఉంటారు వీరు. కాబట్టి 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తుంటారు. తొందరపాటుతనం వీరికి పెద్దగా నచ్చదు. అలాగే ఎప్పుడూ కూడా అందరూ చేసే వ్యాపారాలను కాకుండా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనే తపన ఈ రాశి జాతకుల జీవితంలో ఉంటుంది. నిత్యము కష్టపడతారు. ఈ రోజున మీ కష్టం కాస్త ఎక్కువ కావచ్చు. అలాగే ఉన్న పనుల్లో కాస్త ఒత్తిడి పెరగొచ్చు. కానీ పరిస్థితులకు సానుకూలంగా మార్చుకుంటూ ముందుకు వెళ్ళడమే మీ యొక్క ధ్యేయంగా ఉంచుకోండి. అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తారు వీరు. ఏకపక్ష నిర్ణయాలు ఈ రోజున మేలు చేయవా అంటే చేయవండి. చర్చించి తీసుకున్న నిర్ణయాలే మీకు ఈ రోజున లాభదాయకంగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పు కనిపిస్తుంది. ఒక ఫోన్ కాల్ అయితే మీ ఆనందానికి హద్దులు లేకుండా చేస్తుందని చెప్పొచ్చు. చాలా కాలంగా మీరు రిసీవ్ చేసుకోవాలనుకుంటున్న ఒక ఫోన్ కాల్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అంటే మీ జీవితం ఒక్కో రకంగా ఉంటుంది, పరిస్థితులు ఒక్కో రకంగా భిన్నంగా ఉంటాయి. మీ పరిస్థితులను బట్టి ఎటువంటి శుభవార్తనైతే మీరు ఎదురు చూస్తున్నారు, అటువంటి శుభవార్త ఒక ఫోన్ కాల్ రూపంలో మీరు వినబోతున్నారు. అంటే మీ వివాహానికి సంబంధించింది కావచ్చు, మీరు ఎదురు చూస్తున్న చక్కటి సంబంధానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫోన్ కాల్ ద్వారా అందుతుంది.
లేదా మీ ఆర్థిక వనరుల గురించి కావచ్చు, మీరు ఎదుర్కొంటున్న కొన్ని రకాల పరిస్థితుల నుంచి బయటపడడం కావచ్చు. ఖచ్చితంగా ఆనందంతో కూడుకున్న వార్త మీకు మీ కుటుంబానికి సంతోషాన్ని కలగచేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.